తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel అండి. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక్కడ రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికైతే పెద్ద శుభవార్త అనమాట. ప్రభుత్వం తాజాగా డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ చేయడం కూడా అయితే జరుగుతుందన్నమాట. మీరందరూ ఇప్పటివరకు Rythu Bharosa డబ్బులు మీకు ఎవరికైతే పడలేదో మీ అందరికీ ఇది ఒక పెద్ద శుభవార్త అనుకోవచ్చు అనమాట. మీ అందరికీ ఖాతాల్లో డబ్బులు అయితే ఈ రోజు అయితే పడబోతున్నాయి. డబ్బులు పడ్డ ప్రతి ఒక్కరు కూడా నాకు తప్పకుండా ఒకసారి అయితే కామెంట్ చేయండి. అయితే ఇక్కడ మనకి ఇక్కడ ప్రతి ఏటా వచ్చేసి ఎకరానికి 15,000 రూపాయలు అయితే ఇస్తున్నారనమాట రైతులకైతే, కౌలు రైతులకైతే. ఇక్కడ కౌలు రైతులకు వచ్చేసి మనకి 12,000 అయితే, వ్యవసాయ కూలీలకు వచ్చేసి అయితే 12,000 ఇస్తున్నారు. అలానే వరి పంటకు బోనస్గా ఎకరానికి 500 ఇస్తున్నారనమాట. ఓకేనా? మీకు ఈ 15,000 కాక ఎకరానికి మీకు ఇక్కడ వరి పంట వేసిన వాళ్ళకి ఏమవుతుందంటే బోనస్గా 500 రూపాయలు అయితే ఇస్తున్నారనమాట. మీరు ఇవన్నీ కూడా మీ అందరికీ ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతుంటాయి, అన్నీ కలిపి జమ అవుతాయి అనమాట. మీకు ఎకరానికి 15,000 ప్లస్ ఈ 500 బోనస్తో కలిపి మీకు 15,500 రూపాయలు అయితే మీకైతే జమ అవడం అయితే జరుగుతుంది. మీకు డబ్బుల విషయంలో ఒకవేళ ఏమైనా పడ్డాయా లేవా చెక్ చేసుకోవాలనుకున్నా, ఒకవేళ మీ పేరు మీద ఎన్ని ఎకరాల పొలం ఉందో తెలుసుకోవాలనుకున్నా, మీకు అమౌంట్ ఎంత పడ్డది, ఎంతవరకు పడ్డది అని చెప్పి తెలుసుకోవాలనుకుంటే ఒకసారి కింద కామెంట్ చేయండి. నేను మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసి కూడా చెప్తానమాట. అయితే ఇక్కడ Rythu Bharosa అనేది జిల్లాల వారీగా విడుదల చేస్తూ వస్తున్నారు కాబట్టి మీ జిల్లాకు కూడా ఈరోజు తప్పకుండా డబ్బులు అయితే పడతాయి. డబ్బులు పడ్డ ప్రతి ఒక్కరు కూడా నాకు కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా తప్పకుండా ఒకసారి అయితే కామెంట్ చేసేయండి. ఇంకా ఎవరికైనా సరే Rythu Bharosa విషయంలో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఎకరం నుంచి 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో మీరందరికీ అయితే ఈరోజు శుభవార్త అయితే అందుతుంది. మీకు డబ్బులు పడ్డ వెంటనే కూడా నాకు కామెంట్ చేయడానికి అయితే ట్రై చేయండి. అలానే ఈ వీడియోని మీ తోటి స్నేహితులందరికీ కూడా షేర్ చేసి ఈ వీడియోని అయితే అందరైతే లైక్ చేసి కామెంట్ చేసేయండి. Thanks for watching. Thank you guys. Jai Hind.